అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన అఘోరి వ్యవహారం మరొక మలుపు తిరిగింది. తననే మొదట పెళ్లి చేసుకున్నారంటూ మరో మహిళ ఇప్పుడు మీడియా ముందుకు రావటం అందరికీ తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో ఆ మహిళ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అయ్యారు? దీంట్లో లీగల్గా మీరు ఎలా ప్రొసీడ్ అవబోతున్నారు?
ఎలా అప్రోచ్ అవ్వడం ఏంటి బ్రదర్, ఒక అడ్వకేట్కి ఆమె మామూలుగా వచ్చారు అంతే కదా. ఇప్పుడు ఆమె ప్రాబ్లం మా దగ్గర తీసుకొచ్చింది. ఇంకో విషయం ఏంటంటే she also advocate, ఆమె ఒక జూనియర్ న్యాయవాది, కరీంనగర్లో న్యాయవాది. సో వేరే వాళ్ళు చెప్పడం జరిగింది. ఎంత ముందు కూడా మీకు తెలియదు ఏంటంటే మనం టీవీ ద్వారా వేరే ద్వారా కూడా మనం అప్పుడు అఘోరికి సపోర్ట్ చేసాం. అప్పుడు అఘోరికి రక్షణ కల్పించాలని చెప్పి పిటిషన్ వేసాము. సో దాని ద్వారా ఏంటంటే ఆజాద్ గారు అయితే అంటే మనం ఇప్పుడు వరకు కూడా న్యాయం కోసం పోరాడడం నీకు తెలియదు ఏం కాదు. సో పోరాడుతూ ఉంటాం కాబట్టి ఆయన అయితే మనకు న్యాయం చేస్తారని చెప్పేసి మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. యాజ్ ఎ క్లయింట్గా వచ్చింది, అడ్వకేట్ కావచ్చు కానీ క్లయింట్గా మా దగ్గరకు అప్రోచ్ అయ్యింది. ఒక న్యాయవాదిగా మేము దానికి సంబంధించి ఏం చేయాలి ఏంటనేది మేము నెక్స్ట్ నిర్ణయం తీసుకొని ఆ ప్రొసీజర్ చేస్తాం, లీగల్ ప్రొసీజర్.
ఇక్కడ తననే ముందు పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి ఆమె ఇప్పటికే మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. అయితే తననే ముందు పెళ్లి చేసుకున్నారంటూ ఏమన్నా ఎవిడెన్స్ ఏమన్నా మీకు సమర్పించడం జరిగిందా? మీరు దీంట్లో ఆ ఎవిడెన్స్ మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్గా ఏమైనా ఉన్నాయా?
ప్రజెంట్ అయితే ఏం లేవండి. ఆమె వచ్చింది ఇందాకడే, జస్ట్ నాతో 15 నిమిషాలు మాత్రమే మాట్లాడటం జరిగింది. నేను ఎక్కువ టైం కూడా ఇవ్వలేకపోయాను ఆమెకి. సో ఆమె ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అవి మొత్తం ఎవిడెన్స్ తెమ్మన్నాను. ఇప్పుడు మీ విషయమనే కాదు, ఏదైనా జనరల్గా ఏ పిటిషన్ ఫైల్ చేయాలన్నా సర్కమ్స్టాన్స్ ఎవిడెన్స్ కంపల్సరీ కావాలి కదా, ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ కావాలి కాబట్టి ఈ ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ తీసుకురమ్మా అని చెప్పాను. సో ఆ పెన్ డ్రైవ్లు అవి తీసుకొస్తానని చెప్పారు ఆమె. కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయంట ఆమె దగ్గర. సో అవి రాగానే మేము దాన్ని బట్టి అక్కడ కంప్లైంట్ చేయాలి, ఏ విధంగా కంప్లైంట్ చేయాలి అనేది మేము ముందుకెళ్తాము. ముందుకెళ్ళి దాన్ని బట్టి ఆమెకి ఏదైనా న్యాయం ఏ విధంగా చేయాలి ఏంటి అనేది నేను ఆలోచించి మళ్ళీ నేను ఫర్దర్గా మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఆల్రెడీ తనతో మాట్లాడారా మీరు?
మాట్లాడండి, మీరు లేటుగా వచ్చారు.
తన పేరు కానీ ఊరు వివరాలు కానీ ఇవి?
అలా చెప్పకూడదుగా తమ్ముడు, నువ్వు ఇప్పుడు రైట్ టు ప్రైవసీ కావాలని మీకు ఎట్లా అడుగుతావు అబ్బా? ఒకటి అది మీకు సంబంధం లేని విషయము. రైట్ టు ప్రైవసీగా నేను అడుగుతాను. నాకు లాయర్గా ఆమె ఫేస్ చూశాను, ఆమె స్కార్ఫ్ కట్టుకుంది కదా, మేము మా ఆఫీస్లో కూర్చొని ఆమె ఫేసు అన్ని వివరాలు ఆమె చెప్పింది. ఆమె ఐడి కార్డు, అడ్వకేట్గా ఐడి కార్డు అడిగాను, ఆమె చూపించింది. సో అవి మాకు సంబంధించిన విషయము. సో మీకు ఆ బాధితురాలి యొక్క సంబంధించిన విషయం అనేది రివీల్ చేయకూడదు, అంతే కదా.
ఓకే, ఇక్కడ ఆల్రెడీ మీరు తను అడ్వకేట్ అని మీరు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఆ అఘోరిని పెళ్లి చేసుకోవచ్చా లేదా, ఇవన్నీ లీగల్గా ఓకేనా కాదా అనే విషయాలు తెలియకుండా ఆమె పెళ్లికి ఎలా సిద్ధపడింది, ఒక అఘోరిని ఎలా పెళ్లి చేసుకుంది అనే విషయం మీరు అడిగారా తనని?
అడిగానండి, అడిగాను.
ఏం చెప్పింది?
అయితే ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి. 2 జనవరిలో 30 తారీఖు ఏదో చెప్పారు, జనవరి 1వ తారీఖు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పింది. కానీ అసలు అఘోరి ఎప్పుడు ఈ ఛానల్లో ఫేమస్ అయినప్పుడు మీకు పరిచయమా, అంతకుముందు పరిచయం నేను అడగడం జరిగిందండి. అడిగితే అక్టోబర్ నవంబర్లో ఆమె మాకు పరిచయము, ఓకేనండి. సో ఎక్కడ పరిచయం అంటే వాళ్ళది ఎంత ఒకటే ఊరు, ఆమె కరీంనగర్, ఇతను కూడా మంచిర్యాల అనుకుంటా.
ఓకే.
సో అక్కడ మాకు పరిచయం అంటే ఆ విధంగా మేము పరిచయం చేసుకున్నాం తప్ప ఇక్కడ మీడియాకి అప్పుడు ఇంకా ఫేమస్ అవ్వలేదు ఆమె.
అని చెప్పారు వాళ్ళు. సో ఇప్పుడు మొత్తం గ్యాదర్ చేస్తున్నాం, ఎవిడెన్స్ అంతా వస్తుంది, అంతా ఏదో ఫోన్లో ఉన్నాయంట, అవన్నీ తీసుకొని కడిగించాలి కదా, అవన్నీ ఫోటోలు కడిగించిందా రేపు మేము కంప్లైంట్ ఇస్తాము. కంప్లైంట్ ఇచ్చిందా కంప్లైంట్ కాపీ అవన్నీ మీకు నేను ఇస్తాను, మీ అందరికీ ఇస్తాను.
ఓకే, దగ్గర దగ్గరగా నెల నుంచి ఇష్యూ నడుస్తూ ఉంది. వర్షిని వెళ్ళిపోవటం, తన ఫ్యామిలీ దగ్గర రావటం, మళ్ళీ ఇప్పుడు అఘోరితో వెళ్ళిపోవటం అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు తననే ముందు పెళ్లి చేసుకుంటే ఈమె నెల రోజుల నుంచి ఏం చేస్తుంది, ఇంకా అజ్ఞాతంలో ఉండటానికి కారణాలు ఏంటి, ఈ రోజు బయటకు రావడానికి కారణాలు ఏంటి ఏమని చెప్పండి.
అదే అందరూ అడిగారు, నేను అందరు జర్నలిస్టులు అడిగారు, నేను కూడా అదే ప్రశ్న అడిగాను. భయం, because of భయం,
అంటే ఎవరి వల్ల భయం?
అతని వల్లే భయం
అంటే అఘోరి వల్ల ఏమన్నా ప్రాణహాని ఉందని ఆమె భావిస్తుంది.
ఉండొచ్చు, it maybe కదా, ఉండొచ్చు, దానివల్ల బయటపడి నేను అడిగితే అదే అడిగారు, నా భయం అండి నాకు అందుకే రాలేకపోయాను.
మరి ఈ రోజు ఎవరి ధైర్యం, మీరు ఏమైనా ధైర్యం చెప్పారా?
నా ధైర్యం కాదు, రుద్రగిరి స్వామి శివస్వామి ఉన్నారు కదా, ఆయన సపోర్ట్ వల్ల వచ్చారు.
శివరుద్ర స్వామి గారు ఉన్నారు.
ఆయన సపోర్ట్
అంటే ఆయన అప్రోచ్ అయ్యారా ముందర మిమ్మల్ని, లేదంటే ఇప్పుడు ఆ బాధిత మహిళ ముందు మీ దగ్గరకు వచ్చారా?
లేదు, రుద్రగిరి స్వామి గారు ఎప్పుడు మన ఆ శివరుద్ర స్వామి గారు నాకు మన టీవీలోనే పరిచయం, ఓపెన్ చెప్పాలంటే అప్పటి నుంచే మనకు పరిచయము.
శివరుద్ర స్వామి. ఓకే.
సో ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు, మన ఛానల్లో పరిచయం, అప్పటి నుంచి మాట్లాడుతాం. మన దగ్గర కూడా వచ్చారు 2-3 సార్లు, వేరే దాని మీద వచ్చారు. సో జనరల్ రాత్రి ఏమన్నారంటే ఇట్లా ఒక అమ్మాయి అడ్వకేటు ఇట్లా అంట పెళ్లి చేసుకున్నాడంట అని చెప్పి రాత్రి చెప్పారు ఆయన. సరే సార్ మరి పొద్దున్న స్వామీజీ రేపు రండి మనం ఎవిడెన్స్ తీసుకునండి అని చెప్పాను. సో నేను ఇక్కడ ఆఫీస్కి వచ్చాను, మన ఆఫీస్కి వచ్చాను. ఆయన సడన్గా వచ్చారు. అంటే ఈ మీడియా అనేది నాకు తెలియదు, నిజంగా చెప్పాలి నాకు మీడియా ఆల్రెడీ ఇంతకు ముందే ప్రెస్ మీట్ జరిగిందనేది నాకు తెలియదు. సడన్గానే మన మీడియా మిత్రుడు మనోడే మీవాడే ఫోన్ చేసి లింకు నీ పేరు చెప్పాడు రుద్రస్వామి అంటే, నేను ఇప్పుడు లైవ్లో చూశాను, ఆ ఛానల్ లైవ్లో చూస్తే ఇక్కడ మళ్ళీ అంటే రుద్రగిరి స్వామి శివరుద్ర స్వామి అన్నారంటే మీ ఆఫీస్కి వస్తున్నాను సార్ అన్నారు. అంటే నేను మీడియా అనుకోలేదు, మామూలుగా వాళ్ళు ఇద్దరు వస్తున్నారేమో మాట్లాడి నేను అంతా చూద్దాము అనుకున్నాను. సడన్గా మన మీడియా మిత్రులందరూ కూడా వచ్చి ఉన్నారు. సో ఆమెతో మాట్లాడిన టైం అయితే మాకు ఓపెన్గా చెప్పాలంటే నేను నా క్లయింట్తో మాట్లాడే టైం అయితే దొరకలేదు నాకు. సో మళ్ళీ మేము ఫ్రెష్గా ఇప్పుడు మాట్లాడతాం రమ్మని చెప్పాను సాయంత్రం.
ఇప్పటికే అఘోరి చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని ఒకవేళ రిటర్న్ డబ్బులు అడిగితే బెదిరించడం జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఈమె దగ్గర కూడా తను తాళి కట్టి తన్నే తీసుకుపోయి వెండి తాళి కూడా తీసుకుపోయాడు, రిటర్న్ తీసుకుపోయాడు అని చెప్పి ఆమె చెప్తుంది. మరి ఈమె దగ్గర డబ్బులు కూడా ఏమైనా వసూలు చేసినట్టు ఏమైనా చెప్పిందా?
ఉన్నాయి అందా ఉన్నాయని చెప్పింది. ట్రాన్సాక్షన్స్ సంబంధించి ఉన్నాయని చెప్పింది.
దానికి సంబంధించిన ప్రూఫ్లు,
ఇప్పుడు ఇస్తుంది, అది కూడా ఇస్తాను.
ఫైనల్గా పెళ్ళైనట్టు ప్రూఫ్, ఎలాంటి ప్రూఫ్లు మీ ముందు ఉంచబోతున్నారు?
అంటే ఫోటోలు అవి కదా సార్, పిల్లంటే అదే కదా, ఫోటోలు అవి ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళ మామయ్య గారు చెప్పారు, అమ్మాయి చెప్పలేదు, అమ్మాయి ఇందాక సడన్గా వెళ్ళిపోయింది. మామయ్య గారితో ఇప్పుడు మాట్లాడతాను నేను, ఆయన తీసుకొస్తాను సార్ అన్నాడు. మీరు లంచ్కి వెళ్ళి రమ్మని చెప్పి అప్పుడు వస్తే సాయంత్రం వస్తారు, మా సాయంత్రం 6.
ఇప్పుడు ఆమె తరపున అడ్వకేట్గా అఘోరితో పెళ్లి తనకి చెల్లుబాటు అవుతుందా లేదా, లీగల్గా ఎలా ఉంటుంది?
అంటే ఇక్కడ పెళ్లి జరిగిందా లేదా అక్కడ ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందా లేకపోతే ఎక్స్ప్లాయిటేషన్ జరిగిందా అనేది ఇంకా క్లారిటీగా నేను ఇప్పుడు చెప్పలేను. ఆమెతో ఇంకా మళ్ళీ ఒకసారి ఇప్పుడు క్లయింట్కి అడ్వకసీకి ఎలా ఉంటుందంటే ఆమెతో కొన్ని మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంటుంది కదండి. ఇప్పుడు వచ్చిన తర్వాత నేను ఇంకా క్లారిటీగా చెప్పగలుగుతాను.
అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం తాళి బొట్టు కడితే
అది కాదులేండి, ఇప్పుడు అది సెక్షన్ 5 కింద మన పెద్ద సబ్జెక్ట్, అది మన టీవీలో బోల్డు వీడియోలు ఉన్నాయి, మన మిత్రులు ఎవరైనా ఉంటే మీరు లింక్ పెట్టండి, వాళ్ళు చూసుకుంటారు. లీగల్ సంబంధించి చాలా వీడియోలు నేను చేశాను, అది వదిలేద్దాం. ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పిన పాయింట్ ఏంటంటే పెళ్ళి, ఈ తాలిబొట్టు అవన్నీ కూడా పక్కన పెడితే ఇక్కడ నేను అనుకుంటున్నా ఏంటంటే ఎక్స్ప్లాయిటేషన్ జరిగిందని నేను అనుకుంటున్నా. అంటే నాకున్న మాట్లాడిన 15 నిమిషాల టైంలో నేను చెప్పేది. ఇంకా ఇప్పుడు క్లారిటీ వస్తుందిలేండి, క్లారిటీ వస్తుంది. నేను దాన్ని బట్టి వీలైతే ఎవిడెన్స్ ఉంటే రేపు మేము కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే ఇప్పుడు మీడియాకి తను వెల్లడించిన సమాచారం ప్రకారం చూసుకుంటే తన దగ్గర వెళ్ళడానికి ఈమె సిద్ధంగా లేదు. కానీ ఇప్పుడు దేనికోసం పోరాటం చేస్తుంది? ఆ వర్షిణి కోసమా, లేదంటే తన భవిష్యత్తు కోసమా, అసలు అఘోరిని లేదంటే శిక్ష పడాలని?
అంటే ఆమె నేను అడిగితే ఏంటంటే అలాంటిది వేరే మహిళకు జరగొద్దు, శిక్ష పడాలి అనేది ఆమె చెప్తుంది. ఆమె వర్షం చెప్పేది నాకు చెప్పింది అయితే అది.
Right, thank you sir.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ. సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర్ మాధవ్, నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ. సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర్ మాధవ్, నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో.
నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా. అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ. సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర్ హర్ మహాదేవ్. నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను.